లిక్కర్ లెక్కలు అలాగే రాష్ట్ర ప్రభుత్వ గొప్పలు అన్నట్టుగా ఉంది. తాజాగా పెగ్గ మీద పెగ్గు అంటూ ఒక కథనాన్ని అయితే ప్రచురించింది ఆంధ్రజ్యోతి. దాంట్లో చూసుకుంటే గతంలో 2024 ఏప్రిల్ జూన్ నుంచి లిక్కర్ మీద వచ్చిన ఆదాయం 2025లో ఇప్పుడు ఏప్రిల్ జూన్ నుంచి వచ్చిన ఆదాయం చూస్తే కంపేర్ చేస్తే, అంటే ఇక్కడ అప్పటి నెల ఇప్పటి నెల మాత్రమే కంపేర్ చేశారు. ఇక్కడ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. బీర్ల అమ్మకాలు 129% పెరిగాయంట. అంటే ఏ స్థాయిలో బీర్లు తాగేస్తున్నారో అర్థమవుతుంది ఇక్కడ. అంతేకాదు, వీళ్ళు వచ్చిన తర్వాత 99 రూపాయలకే క్వార్టర్ బాటిల్ ఏదైతే అందిస్తున్నారో, గతంలో Jagan టైంలో నాసిరకం అందించేవారు, రేట్లు పెంచేసేవారు అనేది ఇప్పుడు అక్కడ కూడా భారీగా పెరిగిపోయింది. లిక్కరు అప్పట్లో 83 లక్షలు, అంటే దాదాపుగా అప్పటికి ఇప్పటికి తేడా చూసుకుంటే లిక్కర్లో 23.77% వృద్ధి ఉందట, బీర్లో 129% వృద్ధి. అంటే ఒక నెలలో 28 లక్షల బీర్లు అప్పట్లో అమ్మితే Jagan టైంలో ఏప్రిల్ జూన్ నెలలో ఇప్పుడు 65 లక్షల బీర్లు అమ్మేశారట. అంటే ఎంత భారీ వ్యత్యాసం ఉందో. అలాగే అప్పట్లో లిక్కర్ 83 లక్షలు అమ్మితే ఇప్పుడు 103 లక్షలు. ఇది కూడా భారీ వ్యత్యాసం కనిపిస్తుంది. అన్నిటితో పోలిస్తే బీర్ల అమ్మకాలు అయితే భారీగా పెరిగినాయి. అంటే కంపెనీలు కూడా ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళ ధరలు తగ్గించడానికి ముందుకొచ్చారు. నాణ్యతతో కూడిన మందు అందించడంతో పాటు ధరలు తగ్గడంతో ఎక్కువగా తాగుతున్నారు అనేది. దీనికి తోడు మొన్న మధ్య చేసిన ప్రకటన ఏంటి, పర్మిట్ రూములు లేకపోవడం వల్ల భారీగా నష్టపోతుంది ప్రభుత్వం, పర్మిట్ రూములు కూడా ఇవ్వబోతున్నాం, దాదాపు 5 లక్షల నుంచి 7.5 లక్షల వరకు పర్మిట్ రూమ్కి వసూలు చేయబోతున్నాం అని అప్పుడు చెప్పిన మాట. దాంతోపాటు ఇప్పుడు బార్లకు కూడా కొత్త లైసెన్స్ విధానం రాబోతోంది. ఉదయం 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు బార్లు తెరిచి ఉంచేలాగా, అలాగే పర్మిట్ రూములు కూడా అనుమతిస్తూ, దీంతో ఆదాయం పెంచుకునే మార్గం, ఆదాయం పెంచుకునే ప్రయత్నం, అలాగే ఇది మరి ఇంకా ప్రజలకి ఆరోగ్యమా అనారోగ్యమా, ఈ స్థాయిలో మందు తాగేస్తున్నారని వీళ్ళే చెప్తున్నారు. గతంతో పోలిస్తే భారీ స్థాయిలో బీర్లు తాగేస్తున్నారని వీళ్ళే చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ తుది కొసమెరుపు ఏంటి అంటే గంజాయి, నాటుసారా ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా నాణ్యమైన మందు ఇక్కడే ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి, వైన్ షాపుల్లో దొరుకుతున్నాయి కాబట్టి అందరూ ఇటే వస్తున్నారని. ఏదైనా ఆల్కహాలే, కాకపోతే ఆ గంజాయి నాటుసారా తాగితే కొంచెం తొందరగా పోతారు, ఇది కాస్తంత లేటుగా పోతారు. ఏదైనా దీనివల్ల ఇవేమి హెల్త్ డ్రింక్స్ అయితే కాదు, ఏదైనా అనారోగ్యమే, ఏదైనా చెడు వ్యసనమే. కాకపోతే ఇందులో కూడా మేము అద్భుతం, మేము వచ్చిన తర్వాత, Jagan టైంలో కంటే మేము వచ్చిన తర్వాత ఎక్కువ తాగేస్తున్నారు అని చెప్పుకొని ఆ క్రెడిట్ కొట్టేసే ప్రయత్నం అయితే ఈ ప్రభుత్వం చేస్తుంది.